హలో అండి. Welcome back to my channel Himabindu the Mrs com. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు నేను మీతో ఒక విషయము షేర్ చేయడానికైతే వీడియో చేస్తున్నాను. యాక్చువల్‌గా మీరు ఈ డిజైన్‌ని ఆల్రెడీ చూసారనమాట. సో, విషయం ఏంటి అంటే ఇప్పుడు నేను సేమ్ డిజైన్ 2 బ్లౌజెస్ మీద అయితే ఏసాననమాట. ఇదైతే మనకి శారీలో వచ్చిన బ్లౌజ్. అండ్ ఇంకొకటొచ్చి హాఫ్ పట్టు మీద ఏసాను. సో, శారీలో వచ్చిన బ్లౌజ్ ఫ్యూజన్ పేపర్ పెట్టినా కూడా మనకి ఏంటి అంటే శారీ అనేది పిగిలిపోతుందనమాట బ్లౌజ్ మీద. అదే మనకి హాఫ్ పట్టు మీద వేసినామంటే పిగలదు. ప్లస్ డిజైన్ కూడా మనకి మంచిగా ఎలిగెంట్‌గా కనిపిస్తుంది. ప్లస్ మనము వేరే శారీస్‌తో కూడా మనము మ్యాచ్ చేయొచ్చనమాట. అందుకోసమనే నేను ఎప్పుడు కూడా హాఫ్ పట్టే ప్రిఫర్ చేస్తాను. మనకి క్లాత్‌కి క్లాత్ మంచిగా ఉంటుంది. క్వాలిటీ మంచిగా ఉంటుంది. అండ్ డిజైన్ వేపిచ్చిన తర్వాత కూడా మనకి లైఫ్ అనేది వస్తుందనమాట బ్లౌజు. సో, అందుకనేసి నేనెప్పుడు హాఫ్ పట్టునే ప్రిఫర్ చేస్తాను. మీరు ఇందాక చూసారు కదా! ఆ బ్లౌజ్‌తో కంపేర్ చేస్తే ఈ బ్లౌజ్ ఏంటంటే ఇంకా మంచిగా కనిపిస్తుందనమాట. ఎలిగెంట్‌గా కనిపిస్తాంది డిజైన్ గూడా. సో, రెండిట్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అనేదైతే కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.